Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ neet విద్యార్థులకి kaloji Narayana Rao health university ఎప్పుడు కండక్ట్ చేస్తారు sir counselling? All India quota first round results కూడా వచ్చేసినాయి, ఎప్పుడు కండక్ట్ చేస్తారు సార్ అని చాలామంది ఎదురు చూస్తున్నారు. సో దాని గురించి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. యాక్చువల్గా సుప్రీంకోర్టు ఇష్యూ తీర్పు రిజర్వ్ చేసిందని మనకు తెలుసు. దాని వలన ఆల్ ఇండియా కోటా కూడా దాదాపు ఫోర్ టైమ్స్ డేట్ ఎక్స్టెండ్ అయింది, ఒక రీజన్ అది. తర్వాత ఈ సుప్రీంకోర్టు రీ తీర్పు రిజర్వ్ చేసింది కదా, అది ఇంకా డిక్లేర్ చేయలేదనమాట, ఫైనల్ కన్క్లూజన్ ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్ల లేట్ అవుతుంది. అయితే దీనికి సొల్యూషన్గా మరి యూనివర్సిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు సార్, తెలంగాణ విద్యార్థులకి ప్రాబ్లం అవుతుంది కదా అని అంటే, యాక్చువల్గా జూలైలో స్టార్ట్ కావాల్సింది, ఇప్పుడు ఆగస్ట్లో, అంటే దాదాపు వన్ మంత్ లేట్ అయిపోతుంది. సో ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, వీళ్ళ ప్లాన్ ఏంటి అంటే, kaloji Narayana Rao వాళ్ళు రెండు రకాల మెరిట్ లిస్టులు ప్రిపేర్ చేస్తున్నారు అన్నది సమాచారం. మనకు రెండు రెండు ఇవ్వరు, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చే చేసుకోకండి, కన్ఫ్యూజ్ చేయరు వాళ్ళు. ఒకవేళ గవర్నమెంట్ నెగ్గింది అనుకోండి, తెలంగాణ గవర్నమెంటే మేము మేము విన్ అయింది అనుకోండి, నై నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ఎవరైతే తెలంగాణలో చదువుతారో వాళ్ళని లోకల్గా కన్సిడర్ చేసి ఒక మెరిట్ లిస్ట్ ఇస్తారు. టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ వేరే స్టేట్లో చదివిన వాళ్ళు నాన్ లోకల్ అవుతారు. ఒకవేళ సుప్రీంకోర్టుది ఫాలో కావాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, అంటే ఏంటి, లెవెన్త్ ట్వెల్త్ వేరే స్టేట్లో చదివిన వాళ్ళని లోకల్గా తెలంగాణ లోకల్గా కన్సిడర్ చేసే విధంగా ఒక లిస్ట్ తయారు చేస్తుంటారు అనమాట. సో ఈ పాయింట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. లాస్ట్ వరకు చూద్దాం. క్లియర్ నా వైపు నుండి ఒక సింపుల్ అనాలిసిస్ని మీకు అందించ అందిస్తున్నాను ఈ వీడియో ద్వారా. నీట్ స్టేట్ కౌన్సిలింగ్ లేట్ అవుతుంది. ఓకే, ఎందుకు లేట్ అవుతుంది, మెయిన్గా రీజన్స్ ఏందో నేను రాశాను ఇక్కడ. నో సుప్రీం సుప్రీంకోర్టు తీర్పు ఇంకా రాలేదు, జస్ట్ రిజర్వ్ చేసింది. ఫ్రైడే రోజే రిటర్న్ ఫార్మేట్లో ఇచ్చేసినారు. సో అది ఇంకా కన్క్లూజన్ ఇవ్వలే. ఏది సుప్రీంకోర్టు మీరు ఇది ఫాలో కావాలి, లేదా మీ ఇష్టం మీకు నచ్చింది చేసుకోండి, తెలంగాణ గవర్నమెంట్ మీకు నచ్చింది చేసుకోండి అని, లేదంటే లేదు ఇదే ఫాలో కావాలి, ఆ లెవెన్త్ ట్వెల్త్ వేరే స్టేట్లో చదివినా మీరు కన్సిడర్ చేయాలి అని ఏం కన్క్లూజన్ ఇవ్వలేదు. ఇది ఒక రీజన్. తర్వాత దీంతోపాటు ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ కూడా లేట్ అయికుంటూ వచ్చేసింది. ఓకే, అది కూడా ఎంసీసీ కూడా డేట్స్ స్టేట్ కౌన్సిలింగ్ డేట్ మార్చుతూ వచ్చేసింది, అది ఒకటి. నెక్స్ట్ తెలంగాణ కౌన్సిలింగ్కి పీడబ్ల్యూడి పర్సన్ విత్ డిజబిలిటీ వీళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాలి. ఇది ఫిజి ఫిజికల్గా అవుతుంది. క్యాప్ కోటా, పీడబ్ల్యూడి, ఎన్సీసీ ఇవన్నీ ఫిజికల్గా జరుగుతాయి. Okay, remaining reservation caste certificate ఏమో ఆన్లైన్లో ఎంక్వైరీ చేసుకుంటారు వాళ్ళు. ఓకే, వాళ్ళకి నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ కొట్టిన వెంటనే మీరు ఎక్కడైతే అప్లై చేశారో, ఎలా తీసుకొచ్చారో అదంతా డీటెయిల్స్ వస్తుంది. ఇది పీడబ్ల్యూడి, పర్సన్ విత్ డిజబిలిటీ, ఇవన్నీ ఫిజికల్గా వెరిఫికేషన్ చేయాలి కదా. So seventy nine students almost వీళ్ళ టెస్ట్ కంప్లీట్ అయిపోయినాయి నిమ్స్లా, kaloji Narayana Rao నిమ్స్లో కంప్లీట్ అయిపోయి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. పీడబ్ల్యూడి వాళ్ళది కంప్లీట్ అయిపోయింది. ఎన్సీసీ వాళ్ళది nearly four sixty seven students ఉన్నారు. వీళ్ళకి బోనస్ మార్క్స్ ఎలా యాడ్ చేయాలి అంటే పర్సన్ ఎలా ఎలా ఇవ్వాలి అని దాని మీద డిస్కషన్ వర్క్ జరుగుతుంది. At the same time physical verification కూడా ఎలా ఏర్పాట్లు చేస్తున్నారనమాట. సో ఇది కూడా ఒక రీజన్ కావచ్చు అనుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ అయిపోయి ఇక అయిపోయి kaloji Narayana Rao చేతిలోనే ఉంది డిసిషన్ అంటే ఇమ్మీడియట్గా కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యేది. కానీ ఇంకా ఇవి కాలేదు. సుప్రీంకోర్టు తీర్పు కూడా రిజర్వ్ చేసింది. ఇది ఒక reason. Next, two types of merit list. ఇది ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ యాక్చువల్గా. ఇది ఇంట్రెస్టింగ్ న్యూస్ అంటే స్టూడెంట్ చాలా టెన్షన్ పడుతున్నారు, ఎలా డీల్ చేస్తారు వీళ్ళు అనేది కదా question. That is the interesting point. Two types of merit list prepare చేస్తున్నారు. మనకి ఎట్ ఏ టైం ఒకటే ఇవ్వచ్చు kaloji Narayana Rao వాళ్ళు. ఏంటి అంటే జియో థర్టీ త్రీ అంటే గవర్నమెంట్ అనుకున్న దాని ప్రకారం ninth tenth eleventh twelfth Telangana స్టేట్లో ఎవరైతే చదువుతారో వాళ్ళు లోకల్ స్టూడెంట్గా కన్సిడర్ చేసి, మిగిలిన వాళ్ళని ఏ టూ ఇయర్స్ వేరే స్టేట్లో చదివిన వాళ్ళని నాన్ లోకల్గా కన్సిడర్ చేసి ఒక మెరిట్ లిస్ట్ ఇస్తారు. అసలు సుప్రీంకోర్టు ఇష్యూ ఏం లేకుంటే ఇదే జరిగేది యాక్చువల్గా ఈ పార్టీకి. కానీ ఎప్పుడైతే కోర్టు ఇన్వాల్వ్ అయ్యి గవర్నమెంట్ని అడి చెప్పిందో దానివల్ల ఇది లేట్ అయిపోతుంది. ఓకే, సో ఇది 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 ఇంప్లిమెంట్ చేస్తే ప్యూర్గా తెలంగాణలో చదివిన నా అప్ టు ట్వెల్త్ వరకు తెలంగాణలో చదివిన విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటేజ్ న్యాయం జరుగుతుంది. ఓకే, ఇది చూద్దాం ఇప్పుడు second case, supreme court parents. ఈ పేరెంట్స్ అంటే పాపం వాళ్ళు తెలిసా తెలియకనా తెలియదు కానీ టెన్త్ వరకు తెలంగాణలో చదివి లెవెన్త్ ట్వెల్త్ వేరే స్టేట్కి పంపించారు. రీజన్స్ ఏమన్నా ఉండని వేరే స్టేట్కి పంపించారు. అంటే వాళ్ళు ఎంతో టూ ఇయర్స్ వేరే స్టేట్లో చదివారు. ఓకే, అప్ టు టెన్త్ తెలంగాణలో చదివి బట్ లెవెన్త్ ట్వెల్త్ అదర్ స్టేట్లో చదివి వీళ్ళకి సుప్రీంకోర్టు వీళ్ళని కూడా లోకల్గా కన్సిడర్ చేయండి అని తీర్పు ఇచ్చింది అనుకోండి, అప్పుడు వీళ్ళని కూడా యాడ్ చేయాలి కదా మెరిట్ లిస్ట్లో. ఇక్కడ ఆ ఆ టూ ఇయర్స్ వేరే దగ్గర చదివిన వాళ్ళని ఎంటర్ చేయదు. ఒకవేళ సుప్రీంకోర్టు లేదు యాడ్ చేయాల్సిందే అని ఇస్తే మనం దానికి అగ్నెస్ట్గా వెళ్ళలేము. సో అప్పుడు ఆటోమేటిక్గా ఈ స్టూడెంట్స్ కూడా మెరిట్ లిస్ట్లో వస్తారు. అందుకని ఇది కూడా ఒక లిస్ట్ తయారు చేస్తున్నారు వీళ్ళు kaloji Narayana Rao. ఇది సమాచారం. ఓకే, ఇది కూడా ఒక లిస్ట్ తయారు చేస్తున్నారు, ఇది ఒక లిస్ట్ తయారు చేస్తున్నారు. సుప్రీంకోర్టు దీని ప్రకారం అయితే ఈ లిస్ట్ ఇస్తారు ఇమీడియట్గా, దీని ప్రకారం అయితే ఈ లిస్ట్ ఇచ్చేస్తారు ఇమీడియట్గా. ఓకే, తొందరలోనే వారం వారం రోజుల్లో వచ్చేస్తుంది. ఓకే, సో ఇది కన్క్లూజన్ అండి. సో ఇంకొక పాయింట్, యాక్చువల్గా ఈ మంత్ నైన్త్కే స్టార్ట్ కావాలని ఎంసీసీ డేట్స్ కూడా ఇచ్చేసింది. ఓకే, అయితే స్టేట్ గవర్నమెంట్ కూడా ఏమనుకున్నది, kaloji Narayana Rao university కూడా ఏమనుకున్నది అంటే సుప్రీంకోర్టు తీర్పు ఈనంగా వస్తే ఇమ్మీడియట్గా మెరిట్ లిస్ట్ ఇవ్వడము, ఇమ్మీడియట్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి అని చెప్పడము ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతుంది. అది జరగాలి. కానీ ఏం చేసింది, సుప్రీంకోర్టు తీర్పుని రిజర్వ్ చేసింది, కానీ ఇవ్వలేదు. అది సుప్రీంకోర్టు తీర్పుని ఇవ్వలేదు, కన్క్లూజన్ ఇవ్వలేదు. అందుకని ఫైనల్గా మరొక వారం రోజులు టైం పట్టేటట్లుంది. ఇది కన్క్లూజన్. కన్క్లూజన్ ఏంటి అంటే మరొక వారం లేట్ అయింది, ఇంకొక వారం రోజులు లేట్ అవుతుంది. యాక్చువల్గా మనకేం కావాలి, So all India quota first round complete అయ్యి లాస్ట్ డేట్ జాయినింగ్ ఉంటుంది కదా ఆల్ ఇండియా కోటాలో, దాని తర్వాత వెంటనే స్టేట్ కౌన్సిలింగ్ స్టార్ట్ కావాలన్నమాట. Okay, so all India quota first round results వచ్చేసినాయి. ఓకే, రేపటి నుండి వాళ్ళు కాలేజీలో రిపోర్ట్ కూడా చేయడం స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ ఫర్ జాయినింగ్ అయిపోతుంది కదా, అయిపోయిన వెంటనే స్టేట్ కౌన్సిలింగ్ స్టార్ట్ కావాలి. కానీ ఇదేమైంది, ఈ కోర్టు తీర్పు వలన కొంచెం లేట్ అయ్యేటట్లు ఉంది. అయితే all India quota first round అయిపోయిన వెంటనే ఆగదు ఇక, ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ఆగదు, ఎంసీసీ ఆపదు ఇక. సెకండ్ రౌండ్ ఇమ్మీడియట్గా కంటిన్యూ చేసేస్తుంది. ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ వరకు లేట్ అయినా ఏం కాదు, కానీ all India quota third round వచ్చేసరికి ఖచ్చితంగా స్టేట్ కోటా రౌండ్ స్టార్ట్ కావాల్సింది, వేరే ఆప్షన్ లేదు. అలా కంప్లీట్ ఆల్ ఇండియా కోటాను ఫస్ట్ టోటల్గా కంప్లీట్ చేయడానికి కుదరదు. ఓకేనా? సో ఏది ఏమైనా సరే ఆ స్టేట్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవ్వాల్సిందే విత్ ఇన్ ఫ్యూ డేస్లో, ఈ వారం లోపల స్టార్ట్ కావాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. అప్పుడు ఏమవుతుంది, all India quota first round complete అవుతుంది, next state quota first round, లేదా all India quota first second అయిపోయిన వెంటనే సెకండ్ అయిపోయే లోపల all India state counselling quota start అవుతుంది, నో డౌట్. మెరిట్ లిస్ట్ ఇస్తారు ఇమ్మీడియట్గా మనకు, provisional merit list, final merit list, అంటే మెరిట్ లిస్ట్ ఇచ్చిన వెంటనే టైం కూడా ఇస్తారనమాట. ఎవరన్నా ఏమైనా డీటెయిల్స్ తప్పు ఉన్నాయా అది ఇదని ఒకసారి చూసుకోవడం అని ఉంటుంది. సో వెంటనే మెరిట్ లిస్ట్ వస్తుంది, ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చిన వెంటనే వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోమని చెప్పేస్తారు. ఓకే, మీరు మాత్రం వెబ్ ఆప్షన్స్ విషయంలో వర్కౌట్ చేస్తూ ఉండండి. మీ వైపు నుండి ఖచ్చితంగా వర్కౌట్ చేస్తూ ఉండాలి. నా వైపు నుండి మేము ఇచ్చిన నేను ఒక కాలేజీని బెటర్ అని చెప్పొచ్చు నా పాయింట్ ఆఫ్ వ్యూలో, మీకు అది వేరే వాళ్ళకి అది అరే అది ఎలా బెటర్ అవుతుంది, మా ఇంటికి దగ్గ మా ఇంటికి చాలా దూరం ఉంది కదా అనే సందర్భాలు కూడా ఉంటాయి. సో మీ వరకు మీరు చేయండి, నా వరకు నేను based on last year cut off అది ఇస్తాను, ఏది ప్రయారిటీ కాలేజ్ లిస్ట్ ఇస్తాను. ఓకే, ఇది ఒక కన్క్లూజన్, వారం రోజుల లోపల స్టార్ట్ అవబోతుంది. ఇంకొక పాయింట్ ఏంటి అంటే అసలు ఏంటి సార్ ఇష్యూ, ప్రాబ్లం ఏంటి అనేది ఒక సింపుల్ వేలో చెప్తాను. కొద్దిమంది అడుగుతున్నారు, మెసేజ్లు చేస్తున్నారు, ఏంటి ఆ ఇష్యూ ఏంటి మాకు తెలియట్లేదు అది అని సింపుల్గా చెప్తా చూడండి. యాక్చువల్గా తెలంగాణలో ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది, స్టూడెంట్స్ నీట్ ఎగ్జామ్ రాసినారు, నీట్ ఎగ్జామ్ రాశారు, ఓకే, రిజల్ట్ వచ్చింది. ఎవరు తెలంగాణ స్టేట్ వాళ్ళంటే గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఒక జీవో ఉంది, జీవో థర్టీ త్రీది ఉంది. ఏంటి అంటే నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ లోకల్ ఇక్కడ చదివిన వాళ్ళు తెలంగాణ స్టేట్లో చదివితే వాళ్ళు లోకల్ స్టూడెంట్స్ అవుతారు. వీళ్ళు మాత్రమే తెలంగాణలో ఉన్న మెడికల్ కాలేజ్ లోపల కన్వీనర్ కోటా కింద లోకల్ క్యాటే లోకల్ స్టేటస్ కింద జాయిన్ అవుతారని ఇది రూల్ అనమాట. ఎగ్జామ్ అయిపోయింది, అందరూ రాశారు, ఎగ్జామ్ అయిపోయింది. ఇప్పుడు తీరా కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యేసరికి కొద్దిమంది పేరెంట్స్ ఏం చేశారంటే, కొద్దిమంది పేరెంట్స్ ఇక్కడ ఇది గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఇది సుప్రీంకోర్టు అప్పుడే ఎంటర్ కాలేదు. యాక్చువల్గా సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఏం ఎంటర్ కాలేదు ఇక్కడ, ఇది గవర్నమెంట్ రూల్ కదా. ఇది కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది అనేసరికి కొద్దిమంది పేరెంట్స్ ఏం చేశారంటే, పేరెంట్స్ స్టూడెంట్స్ మేము టెన్త్ వరకు తెలంగాణలో చదివాము, లెవెన్త్ ట్వెల్త్ వేరే స్టేట్లో చదివాము, సో మమ్మల్ని లోకల్గా కన్సిడర్ చేయండి అని చెప్పేసి డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయింది. కోర్టు కోర్టును ఆశ్రయించారు వీళ్ళు లాయర్లను పెట్టుకొని. ఇందులో అయితే మరీ ఘోరం, కొంతమంది అయితే అసలు తెలంగాణలో చదవనే లేరు, వాళ్ళు కూడా మాకు లోకల్గా కన్సిడర్ చేయండి అని ఇచ్చారు. అది అది ఘోరమైన అన్యాయం ఎవరికి? తెలంగాణ స్టేట్ స్టూడెంట్స్కి. ఓన్లీ వన్ టూ ఇయర్స్ తెలియక మేము తెలంగాణ స్టూడెంట్సే తెలియక వేరే స్టేట్కి వెళ్ళాము అనే వాళ్ళని కన్సిడర్ చేయడానికి ప్రయత్నిస్తుంది సుప్రీంకోర్టు. మిగిలిన వాళ్ళని ఒప్పుకోదు. నాకు తెలిసి గవర్నమెంట్ తెలంగాణలో చదవకుండా మేము వేరే వేరే దగ్గర చదివి మేము తెలంగాణలో మాకు ఆరిజిన్, మాకు మూలాలు ఉన్నాయి, మమ్మల్ని కన్సిడర్ చేయండి అంటే గవర్నమెంట్ మాత్రం ఒప్పుకోకపోవచ్చు నాకు తెలిసి. అయితే వీళ్ళు ఏం చేశారు, అప్ టు టెన్త్ వరకు చదివాము, టూ ఇయర్స్ మాత్రమే బయట చదివాము, మమ్మల్ని కూడా లోకల్గా కన్సిడర్ చేయండి అని ఎవరి దగ్గరికి వెళ్ళింది? డైరెక్ట్గా కోర్టు దగ్గరికి వెళ్ళింది. కోర్టు ఏం చేసింది, వీళ్ళకి అడిగింది. గవర్నమెంట్ చెప్తుంది ఏం కాదు పర్లేదు వాళ్ళని కన్సిడర్ చేయండి, ఏం ప్రాబ్లం, టూ ఇయర్స్ వేరే దగ్గర చదివినంత మాత్రాన మీరు నాన్ లోకల్గా ఎలా చేస్తారు అని కోర్టు వీళ్ళ వీళ్ళని ప్రశ్నిస్తుంది. వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే, సార్ తెలంగాణలో ట్వెల్త్ వరకు చదివిన వాళ్ళది మాకు ఇంపార్టెంట్ అన్నది వీళ్ళ పాయింట్ అనమాట. నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ఇక్కడనే కష్టాలు పడి ఇక్కడనే అడ్జస్ట్ అయ్యి ఇక్కడనే చదివిన వాళ్ళది మేము కన్సిడర్ చేస్తామని అది వీళ్ళ పాయింట్. వీళ్ళు మాకు ఆ విషయమే తెలియదు, టూ ఇయర్స్ వేరే దగ్గర చదివితే నాన్ లోకల్ అవుతాము అది ఇది అన్నది వీళ్ళ పేరెంట్స్ యొక్క ప్రాబ్లం. దీన్ని సుప్రీంకోర్టు ఏం చేస్తుందో చూడాలి. ఇప్పుడు సుప్రీంకోర్టు రెండే రెండు రకాలుగా చెప్తుంది. ఒకటి ఏంటంటే వీళ్ళని కన్సిడర్ చేయమని చెప్పొచ్చు, ఓకే, లేదా మీ ఇష్టం మీదేదో మీరు డిసిషన్ తీసుకుని చెప్పొచ్చు. మ్యాక్సిమం వీళ్ళని కన్సిడర్ చేయాలి అని చెప్తే కొద్దిమంది స్టూడెంట్స్ ఉన్నారు కదా, వీళ్ళు కూడా లోకల్ అవుతారు. ఆ లిస్టే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఓకే, రెండు రకాల లిస్టు, ఒకటేమో దీన్ని బేస్ చేసుకుని లిస్టు, ఒకటేమో దీన్ని బేస్ చేసుకుని లిస్ట్. వీళ్ళ ఈ స్టూడెంట్స్ని యాడ్ చేసి Merit list అనమాట. ఈ ప్రాసెస్ మొత్తంలో ఎవరు స్ట్రగుల్ అవుతుండ్రు అంటే ఈ స్టూడెంట్స్ స్ట్రగుల్ అవుతున్నారు. మా కౌన్సిలింగ్ ఎందుకంటే ఎగ్జామ్ అయిపోయింది, ర్యాంక్ వచ్చింది, రిజల్ట్ వచ్చేసింది, మాకు సీట్ వస్తుందా రాదా, లా సీట్ రాకుంటే లాంగ్ టర్మ్ ప్రిపేర్ కావాలా, లేకుంటే డిగ్రీకి వెళ్ళాలా, లేకుంటే ఏమంటారు నర్సింగ్ చేయాలా, లేకుంటే అగ్రికల్చర్ సైడ్ వెళ్ళాలా, హార్టికల్చరా, వెటర్నరీయా, మాకు కన్క్లూజన్ కావాలన్నది పాపం ఈ విద్యార్థుల యొక్క ప్రాబ్లం. ఓకే, ఈ వీళ్ళకి క్లారిటీ వస్తే కొద్దిమంది లాంగ్ టర్మ్ చేయొచ్చు, కొంతమంది డిగ్రీ చేయొచ్చు, వీళ్ళ ప్లాన్ బి వీళ్ళకు ఉంటుంది. సో ఈ కన్ ఇదంతా లేట్ కావడం వల్ల ఇక్కడ మోర్గా సఫర్ అయ్యేది ఎవరు అంటే స్టూడెంట్స్, తెలంగాణ విద్యార్థులు, స్టూడెంట్స్. ఇది సేమ్ స్టోరీ ఇది ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ కూడా కోర్టు ఇష్యూస్ వల్ల లేట్ అవుతుంది. ప్యూర్గా తెలంగాణలో చదివిన వాళ్ళు లేదా ప్యూర్గా మొత్తం ట్వెల్త్ వరకు ఆంధ్రప్రదేశ్లో చదివిన విద్యార్థులు సఫర్ అవుతున్నారు. ఓకే, వీళ్ళకేమో టెన్షన్, మమ్మల్ని కూడా కన్సిడర్ చేస్తే బాగుండు, మాకు తెలియక జరిగింది అనేది వీళ్ళ పాయింట్. గవర్నమెంట్ ఏమో మొత్తం ట్వెల్త్ వరకు ఎక్కడ ఇక్కడ చదివిన వాళ్ళకే వాళ్ళకే మేము ప్రిఫరెన్స్ ఇస్తామనేది వీళ్ళది. సుప్రీంకోర్టు ఏమో వీళ్ళని కూడా కన్సిడర్ చేసుకుని సుప్రీంకోర్టు. ఇది జరుగుతుంది. చూద్దాం ఫైనల్ కన్క్లూజన్ ఎలా వస్తుందో. సో అంతా కలిసి వెయిట్ చేసేది ఎవరికి? Waiting for counselling. దీనికి ఎంత టైం పడుతుంది అంటే ఖచ్చితంగా వన్ వీక్ టైం పడుతుంది. ఈ వన్ వీక్ లోపల మనకు merit list and web options పెట్టే అవకాశం వస్తుంది. ఇదండి update information. So next all India quota కూడా రౌండ్ వన్ వచ్చింది. కొద్దిమంది కొద్ది మిస్టేక్స్ చేయడం వల్ల, కొన్ని కాలేజెస్ సెలెక్ట్ చేయడం వల్ల సీట్ రాలేదు. ఆ వీడియో చేశాను నేను ఆల్రెడీ, ఒకసారి చూడండి. సో సెకండ్ రౌండ్లో ఎవరైతే ఆల్ ఇండియా కోటాకు అప్లై చేయాలనుకుంటున్నారో మ్యాక్సిమం కాలేజెస్ పెట్టండి, టాప్ నుంచి లాస్ట్ వరకు మ్యాక్సిమం పెట్టండి. పాసిబిలిటీ ఉండి ఉంటే వస్తుంది. కానీ తక్కువ కాలేజెస్ పెడితే తక్కువ పాసిబిలిటీస్, ఎక్కువ కాలేజెస్ పెడితే ఎక్కువ పాసిబిలిటీస్. కష్టపడి చదివారు కదా, ఓకే, తక్కువ బిట్స్ పెడితే తక్కువ మార్క్స్, మొత్తం బిట్స్ పెడితే ఎక్కువ మార్క్స్ వచ్చినట్లు నీట్లా. వెబ్ ఆప్షన్స్లో కూడా నీ టెన్ కాలేజెస్ పెడితే నీకు ఆ పాసిబిలిటీస్ టెన్నే ఉంటాయి. ఫోర్ సెవెంటీ ప్లస్ కాలేజెస్ పెడితే నీకు పాసిబిలిటీస్ ఫోర్ సెవెంటీ ప్లస్ ఉంటుంది. ఇది ఒక్క ఇంత కష్టపడి ఈ ప్రిన్సిపల్ తెలియక చాలామంది seventy colleges, eighty colleges, ninety colleges పెట్టి సీట్ రాలేదు. ఆ వీడియో చేశాను, ఒకసారి చూడండి. All India quota final result అని పెట్టాను, ఒకసారి చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఓకేనా my dear students and parents, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్జెక్ట్ వీడియోస్ కోసం మీ జూనియర్స్కి సజెస్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.